తెలియక అడుగుతా, ఇదంతా నేను కావాలని చేసిన అంటే ప్లీజ్ అర్థం చేసుకో. నేను అజ్జుకు నా మీద ప్రేమ ఉందా లేదా అని తెలుసుకోవడానికి చేసిన తప్ప మరీ ఇంత కొడతాడని అది.
కాదే ఇప్పుడు
3 ఇయర్స్లో నన్ను అంతగానం ఏం కొట్టలేదు, ఒక సీరియస్ మూమెంట్ వస్తే తప్ప. నేను నీకంత దెబ్బ తగిలితే, నేను ప్రేమించి 3 ఇయర్స్ ఉన్నా, ఒక దెబ్బ నాకు గట్టి తగలదా? అయినా నేను వదులుకోలేదు, అది నా ప్రేమ.
అవునే, అంత కొడితే నేను ఎందుకు క్వశ్చన్ చేస్తే నాకు ఒక్కడు అర్థం అవ్వట్లేదు. ఇప్పటి వరకు మా అమ్మనే నన్ను కొట్టలే, వాడు ఎలా కొడతాడు అట్లా? రైట్స్ ఎవరు ఇచ్చారు అంత రైట్స్?
నేను ఒకసారి వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడతా. గైస్
వాడు సీరియస్గా వెళ్ళిపోయిండు భవి. వాడు అసలు కోపం అరుచుకుంటూ వెళ్ళిపోయిండు వాడు.
కొంచెం ఆనందంగా ఉంది, ఇంకొంచెం బాధగా ఉంది ఒక సైడు. ఎంత నా ఆడపిల్ల అలా కొట్టడం తప్పు, వచ్చి తీసుకుపోరా అని చెప్పి మాట్లాడనీకి వచ్చిన.
చాలా ఫోన్ చేసి చెప్తుంది, ఓ ఇట్లా ఇట్లా చేస్తుర్రు, యాక్టింగ్ తింటున్నారు అని చెప్పొచ్చు కదా. మళ్ళీ వచ్చి మీరు ఎన్ని ఇయర్స్ రిలేషన్షిప్, పండుని ఇంకా లవ్ చేస్తాడా, సుమ్మ లేచింది చెయ్య.
అజ్జుతో మాట్లాడు.
దీని కాలుతుంది. ఎట్లుంది? మంచిగా ఉందా? తీయగుందా?
అది అడగడానికి కాల్ చేశాను.
అసలు పండు అనే టాపిక్ మన ఇద్దరి మధ్యలో రావద్దని ముందే చెప్పిన. నువ్వు మళ్ళా పండు రిలేషన్ గిలేషన్ అంటే సైకిల్ వేస్తే అజ్జు అనేటోడు సైక్ గాడు, అర్థమవుతుందా?
అయితే అందరూ తీసినప్పుడు నేను సైకోడా, నీకేం చెప్పాలి వాడు?
పని చేయి, బస్ ఎక్కి బెంగళూరు దెంగి. బాయ్.
ఎక్కడికి?
బెంగళూరు దెంగ.
కాదు ఎలా
వెళ్ళను నేను.
కాదు, నాకు తెలియక అడుగుతా, ఇదంతా నేను కావాలని చేసిన అంటే ప్లీజ్ అర్థం చేసుకో. నేను అజ్జుకు నా మీద ప్రేమ ఉందా లేదా అని తెలుసుకోవడానికి చేసిన తప్ప మరీ ఇంత కొడతాడని అది.
కాదే ఇప్పుడు
Because she's white ఉంటుంది కదా, సో అందుకే కొంచెం మచ్చపడింది. ఇప్పుడు పోయింది. ఆ క్లిప్ నేను యాడ్ చేపిస్తా కెమెరాలో.
ఇప్పుడు నీకు కూడా తెలుసు, అక్కడ ఏమైనా ఒక్క మాట ఏమైనా జస్ట్ ఎన్ని ఇయర్స్ రిలేషన్షిప్లో ఉన్న అన్నసరికి వాడు ఇట్లా ఎట్లా ఇట్లా ఎట్లా కొడతాడు వాడు?
వాడు ఫీలింగ్ ఏంటి తెలుసా? వాడికి ఎవరైనా చెప్పు ఉండాలి, లేకపోతే అసలు ఊకే రిలేషన్షిప్ కోసం ఎందుకు తీస్తున్నారు ఎందుకు తీస్తున్నారు అంటాడు వాడు.
అలా ఉన్నప్పుడు మాట్లాడాలక్క. ఏదైనా నేను ఏదైనా బ్యాడ్గా ఇంకా ఈమె ఏమని చెప్పింది, వేరే అబ్బాయితో ఉండని చెప్పు, అది చెప్పు ఇది చెప్పు. నేను అవన్నీ చెప్పక ముందే.
అవన్నీ చెప్పకముందే వాడు కొట్టిండు.
ముందైనా కొట్టిండు. నేను అసలు వెళ్ళను. వాడికి ఏం రైట్స్ ఉన్నాయని అలా కొడతాడు వాడు?
వాడికే రైట్స్ ఉన్నాయి.
ఇప్పుడిప్పుడే కాదు, పోనీలే, వాడికే రైట్స్ ఉన్నాయి. ఇప్పుడిప్పుడే వాడు కొడతాడంటే ముంగట ఇన్ని లైఫ్ తర్వాత లైఫ్ అంతా మేము కొట్టించుకునే ఉండాలా? నేను వెళ్ళను అసలు. ఆ వాడితో పంచాయతీనే వద్దు నాకు.
ఒరే నువ్వు ఒక దెబ్బ కలగంటే 3 ఇయర్స్ నేను 3 ఇయర్స్ ఉన్నా నేను అవన్నీ తట్టుకునే కదా నేను 3 ఇయర్స్లో నన్ను అంతగానం ఏం కొట్టలేదు. ఒక సీరియస్ మూమెంట్ వస్తే తప్ప. నేను నీకంత దెబ్బ తగిలితే నేను ప్రేమించి 3 ఇయర్స్ ఉన్నా, ఒక దెబ్బ నాకు గట్టి తగలదా? అయినా నేను వదులుకోలేదు, అది నా ప్రేమ.
అవునే,
నువ్వు పెళ్లి చేసుకొని మరి నువ్వు ఇలా మాట్లాడుతుందంటే ఇది ఫేక్ లవ్వా రియల్ లవ్వా?
నీకంత ప్రేమ, నేను అదే చెప్తున్నా, నీకంత ప్రేమ నేను అదే చెప్తున్నా, నీకంత ప్రేమ ఉండొచ్చు, బట్ నాకు ఈగోనా సెల్ఫ్ రెస్పెక్ట్ నా ప్రేమనా అంటే నా ఈగోనే నాకు నిజం.
Ego kills more beautiful relationships, అది తెలుసా నీకు?
సరే, నువ్వు ఇంత త్యాగం నాకు వద్దు, నేను పోను.
నీకు వద్దా అయితే అజయ్?
నువ్వు ఇంత త్యాగం చేసి నువ్వు ఉన్నావుగా, సరే లాస్ట్కి నీకు కూడా బ్రేకప్ అయిందిగా, బ్రేకప్ అయిందిగా,
బ్రేకప్ అయింది మాకు వేరే రీజన్స్ వల్ల తప్ప కొట్టుకోవడం వల్ల కాదు.
సరే పోనీలే, ఎలాగైనా నువ్వు
ఒకవేళ నా మిస్టేక్ ఉంటే మా అబ్బాయి నన్ను కొడితే నేను ఏడుస్తా, తర్వాత ఆడి దగ్గరకు వస్తాడు. నేను కొడితే నేను వాడి దగ్గరకు పోతా, అది రిలేషన్షిప్.
నేను అదే చెప్తున్నాను, నువ్వు ఉంటావేమో కొట్టించుకున్న తర్వాత, లేదంటే వాడి మీద నువ్వు నా ప్రేమకి రెస్పెక్ట్కి నువ్వు అలా ఉంటావేమో రిలేషన్లో.
ఆడి మీద ప్రేమ లేకుండా పెళ్ళి ఎలా చేసుకున్నావు?
సరే నేను ఉండను, నాకు ప్రేమ లేదు, నాకు ఇంత కొడితే నేను అస్సలు ఉండను. మా అమ్మనే ఇప్పటి వరకు నేను చిన్నప్పటి నుంచి ఒక్క దెబ్బ కొట్టలేదు, అది వాడికి కూడా తెలుసు.
ఒరే ఎవరమ్మా ఎవరిని కొట్టరు, ఎవరమ్మా ఎవరిని కొట్టరు తప్పు చేస్తే తప్ప.
వాడు అడిగినాడు కాబట్టి నేను పెళ్లి చేసుకున్నా అంతే.
నేను సింగిల్ పేరెంట్, నువ్వు సింగిల్ పేరెంట్, వాళ్ళు ఎలా పెంచుతారో మనకు తెలుసు.
తెలిసిన తర్వాత ఇప్పుడు ఎవరైనా లైఫ్ పార్ట్నర్గా చూసినప్పుడు మనం ఎందుకు చూస్ చేసుకుంటాం?
అదంతా తప్పు. ఇదిగో మళ్ళీ మీ ఇద్దరి మధ్య నేను ఏదో చిచ్చులు పెట్టినట్టు పబ్లిక్ అనుకోవద్దు గైస్, నేనేం కావాలని చేయలేదు, ఏదో ప్రేమ నేను తెలుసు.
నువ్వు హ్యాపీయే కదా? కథలు దింగకే. నువ్వు తెలుసుకోవాలనుకున్నావు కాదు, తెలుసుకున్నా.
హ్యాపీ అంటే భవి సబ్స్క్రైబర్స్ తెలుసుకుందాం. భవి సబ్స్క్రైబర్స్ అందరికీ సారీ చెప్తున్నా, నేను కావాలని చేయలేదు. వాడు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మరి అంతగానో అని.
వాడు నిన్ను అంటే తీసుకోలేడు పండు
నేను నిజంగా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు.
అసలు నేనేమన్నా అంతే కదా వాడు తిట్టడానికి.
అనలే. కానీ వాడి బాధ ఏంటంటే ఊకు ఆ పిల్ల పైన తీస్తున్నావు, ఆ పిల్ల టాపిక్ ఎందుకు
అలా ఉన్నప్పుడు వాడు కూడా వచ్చి రాసుకుని పూసుకొని కూర్చుంటాడు అక్క. అలా అయితే నేను ఎన్ని కొట్టాలి తెలుసా?
అది నువ్వు అడగాలి, నువ్వు క్వశ్చన్ చేయి. కానీ నువ్వు ఎందుకు హట్ అయినావు, ఎందుకు బాధపడుతున్నావు?
అంత కొడితే నేను ఎందుకు క్వశ్చన్ చేస్తే నాకు ఒక్కడు అర్థం అవ్వట్లేదు. ఇప్పటి వరకు మా అమ్మనే నన్ను కొట్టలే, వాడు ఎలా కొడతాడు అట్లా? రైట్స్ ఎవరు ఇచ్చారు అంత రైట్స్? అసలు నేను నిజంగా నువ్వు కాదు, నీకన్నా అంత ప్రేమ ఉండొచ్చేమో, అంత రెస్పెక్ట్ ఉండొచ్చేమో, ఎలాగైనా నీకు అర్జునే కావాలని.
వాడు సీరియస్గా వెళ్ళిపోయిండే పండు.
నాకు అలా ఉండదు. నాకు నిజంగా కొట్టిన తిట్టిన తర్వాత నేను మళ్ళీ అర్జున కావాలి అని నేను ఎందుకు మాట్లాడతా?
సరే నేనైతే మీకు తెలుసు అజ్జు రియాక్ట్ అయితే కానీ
వాడు వచ్చి అడిగినాడు కాబట్టి ఇచ్చిన.
సరే ఏడవకు ఏడవకు ఏడవకు, అంతా నా వల్ల జరిగింది. కానీ నేను ఆడితో సారీ చెప్పిపోయాలా?
అంతా నీ వల్ల వద్దు, వాడు చేసిన దానికి నువ్వెందుకు సారీ చెప్తావు?
ఒరే వెళ్ళు, పెళ్ళైపోయింది నీకు. పెళ్ళైన తర్వాత అలా చేయొచ్చా?
సరే పెళ్ళైన తర్వాత అలా కొట్టచ్చా?
పెళ్ళైన తర్వాత తప్పు చేస్తే ఎందుకు కొట్టరు? ఎవరైనా కొడతారు.
నేనేం తప్పు చేసినా అని కొడుతున్నాడు వాడు. అయితే వాడు 100 తప్పు చేస్తాడు, డైలీ కొట్టాలి వాడిని.
మీ అమ్మ గురించి ఆగు, మీ మమ్మీ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నువ్వు కొడతావా కొట్టవా?
కొడతా, బరాబర్ కొడతా.
మరి ఆడు కూడా అంతే. 8 సంవత్సరాలు నేను ఉన్నా, ఆడపిల్ల అంటే అమ్మతో సమానమే కదా. నా గురించి తప్పుగా
నేను తప్పు మాట్లాడినప్పుడు కొట్టాలే, అప్పుడు చెప్తా.
అదే ఇది నిజంలే, కానీ ఏదో జరిగింది నాకు అర్థమవుతలే.
ఇంకొకటి
వాడు ఏం మాట్లాడకముందు ఎందుకు కొట్టిండో నాకు అర్థమవుతలేదు.
ఏదో జరుగుతుంది వెనకాల.
వాడు మధ్యలో కాల్ చేసిండే, మరి అక్కడ వాడికి ఏమైనా అనిపించిందేమో. మన మధ్యలో కెమెరా ఆన్ చేసి వాడి కోసం వెయిట్ చేసినప్పుడు సనాకు ఫోన్ చేసిండాడు.
ఏమో ఒకసారి నేను ఒకసారి వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడతా గైస్.
వాడు సీరియస్గా వెళ్ళిపోయిండు బాబీ. వాడేం వాడు అసలు కోపం అరుచుకుంటూ వెళ్ళిపోయిండు వాడు.
అరుచుకొని వెళ్ళిపోయాను అక్క, నాకు అసలు సంబంధమే లేదు.
నేను వాడి దగ్గరికి వెళ్ళి ఒకసారి ఫోన్ చేస్తాను, ఏం మాట్లాడుతాడో చూద్దాం.
నేనేమైనా లవర్రా ఏంటి అంత
లవర్ ఏంటి కాదు, పెళ్ళి, సారీ, పెళ్ళం, లవర్ కాదు పెళ్ళం.
ఒక మాట వస్తుంది ఎందుకు వాడి మీద, ఇప్పుడు కూడా వాడి మీద ఉన్న రెస్పెక్ట్కి ఒక మాట అనలేకపోతున్నా.
రెస్పెక్టా ప్రేమనా?
రెస్పెక్ట్ బేబీ, ప్రేమ కాదు. నేనెందుకు ప్రేమ అని చెప్తా? నేనేమైనా నువ్వా అంత కొట్టిన తర్వాత మళ్ళీ ప్రేమ ప్రేమ అని చెప్పడానికి?
నువ్వు హ్యాపీ కదరా.
సో సక్సెస్ఫుల్గా ఒకవేళ రియాక్ట్ అయితే వదిలేస్తావా లేదా?
నిజంగా
వదిలేసావు కదా.
వదిలేసా, నేను పోను. నిజంగా చెప్తున్నా, అంత టాక్సిక్ అయినా సరే అంత ఫిజికల్ అబ్యూసివ్నెస్ నువ్వు హ్యాండిల్ చేయొచ్చును, దానికోసం నీకు నిజంగా కంగ్రాచులేషన్స్ చెప్తున్నా.
ఆ అబ్బాయి నాతో ఎప్పుడు అంత గలీజ్గా బిహేవ్ చేయలేదు. నేను
వాడు విధి అది తర్వాత మాట్లాడదా, నువ్వు వెళ్ళు ఫస్ట్, నువ్వు వెళ్ళు వాడి దగ్గరికి.
ఒకటి చెప్పనా, వాడి దగ్గరికి వెళ్ళి,
అయితే నేను అదే చెప్తున్నా, అంత ప్రేమ ఉన్నప్పుడు సరే ఇప్పుడు నిన్ను
ఒరే ఎర్రిపుద్దానా, పెళ్లి చేసుకున్నావే నువ్వు, అప్పుడు ఎలా వదిలేస్తావు?
సరే సరే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నాడు, నిన్ను ఒక్క మాట అనడానికి ఇంత కొడుతున్నాడు.
ఈ రోజు వాడి దగ్గరికి వెళ్దాం, సరే ఇక్కడ ఉండు.
ఈ రోజు కాదు ఎప్పుడు వెళ్ళను
సో ఇగో గాయస్, నేనే గెంటేసి మళ్ళీ నేనే తీసుకొచ్చుకున్నా. ఒక రోజు ఉండు, నేను మాట్లాడి వాడి దగ్గరికి వెళ్తే ఇప్పుడు ఒకసారి మాట్లాడి ఫోన్ చేపిస్తా, ఒకసారి మాట్లాడు, నీకేం నచ్చితే అది చేసుకో. నేనైతే మీ దాంట్లోకి రాను, ఓకేనా? ఈ విషయంలో రాను, ఈ ఒక్క విషయంలోనే రాను, ప్రతి విషయంలో ఉంటా.
నేను మీ ఇద్దరు దాంట్లోకి రాను. నేను మాట్లాడాను గైస్, నిజంగా మాట్లాడాను.
ఒకసారి అయితే మాట్లాడు. ఈమె ఇట్లానే అంటది,
అసలే అన్నీ చేసిన తర్వాత అన్ని కమెంట్లు ఎవరి కోసం భరిస్తున్నా, ఎవరున్నా లేకపోయినా నా సైడ్ వాడు ఉంటాడు, వాడు సపోర్ట్ చేస్తాడని. ఇప్పుడు వాడే నన్ను కొట్టేసిన తర్వాత నేను ఎందుకు వాడికి సపోర్ట్ చేస్తా, నేను ఎందుకు వాడి దగ్గర ఉంటా? ఇవన్నీ ఫేస్ చేసేదే వాడు.
పోవే నువ్వు.
ఒకసారి వెళ్ళి మాట్లాడతా. ఒరే అజయ్, నీకు నేనంటే మరీ అంత ఇష్టం. గాయస్ నేనైతే ఇప్పుడే వచ్చిన, లిటరలీ నాకైతే కొంచెం ఆనందంగా ఉంది, ఇంకొంచెం బాధగా ఉంది ఒక సైడు. ఎంత నా ఆడపిల్ల అలా కొట్టడం తప్పు, వచ్చి తీసుకుపోరా అని చెప్పి మాట్లాడనీకి వచ్చిన. మళ్ళీ మీరు ఏదో అనుకోవచ్చు, నీకు కావాల్సింది ఇదే కదా, ఎందుకు మళ్ళీ వీడి దగ్గరికి వచ్చావని. కాకపోతే నేనేమనుకుంటున్నా, కానీ ఒక ఆడపిల్లకి అలా కొట్టడం అనేది చాలా తప్పు. వచ్చి మంచిగా మాట్లాడు, ఉండు రా అని చెప్తున్నా. ఎందుకంటే ఎన్ని రోజులు నేనే ఎప్పుడు విడిపోతారా అనే దాన్ని, ఇప్పుడు వీళ్ళు విడిపోతే నాకే ఆనందంగా ఉండాలి, కానీ కొంచెం బాధగా ఉంది. విడిపోయినందుకు కాదు, కొట్టినందుకు ఆ పిల్లని. ఎంతనా నాతో ఉంది కదా ఒకప్పుడు. ఇలా ఉండకండి, నాలా ఉండకండి, మొట్ట గుడిచిపోతారు, ముందే చెప్తున్నా. ఈ లంజగాడు ఇక్కడ ఏం చేస్తుంది?
ఏ ఇక్కడ ఏం చేస్తున్నావు ఎరుపుక?
ఇప్పుడు ఈ భవి కోసం మొట్టగాడు ఇట్లా
ఎట్లా కొట్టిండు తెలుసా?
అదే దానికోసం వచ్చిందా నేను మాట్లాడి.
గాయస్ మీకు నిజంగా ఒక వీడియో యాడ్ చేస్తా,
యో నువ్వు మీరంతా యాక్టింగ్ తెంగుకోండి. మీరు ఇగో నాకు ఆల్రెడీ సనా ఫోన్ చేసి చెప్పింది, అర్థమైంది?
ఆగరా ఒక నిమిషం.
అంతా ఇదంతా
నువ్వు పైకి లేవు, ఏ ప్యాంట్ చినిగింది.
జీవితం బతుకులే చినిగిపోతాయి. కానీ ఇగో సనా ఫోన్ చేసి చెప్తుంది, ఓ ఇట్లా ఇట్లా చేస్తుర్రు యాక్టింగ్ తెంగుతున్నారు అని చెప్పొచ్చు కదా. మళ్ళీ వచ్చి మీరు ఎన్ని ఇయర్స్ రిలేషన్షిప్ పండుని ఇంకా లవ్ చేస్తాడా సుమ్మ రిలేషన్షిప్ చెయ్య
ఎందుకు అట్లా?
ఎందుకు లేగాలి అసలు మీ టాపిక్ ఎందుకు మా ఇద్దరి మధ్య? ఊకే
ఇప్పుడు బాగా కవర్ చేస్తున్నావు కానీ నిజం చెప్పు.
కావాలని యాక్టింగ్ తింటుంది. కరెక్ట్ పండు ముంగలు రాగానే టాపిక్లు వస్తున్నాయి.
అరే మౌనిక, వీళ్ళ మేమేమనుకున్నాము, నా గురించి నెగిటివ్గా మాట్లాడితే రియాక్ట్.
ఏం బీపీ గో గాయస్, తప్పు అయిపోయిందా? ఆ తప్పు సరే చెప్తూనే ఉన్నా, ఊకే టాపిక్ దిగి ఆడపిల్ల గురించి నేను ఎందుకు చెప్తారా
దానికి ఫోన్ చేసి సారీ చెప్తాను.
ఏ సారీ, ఆ పిల్ల సారీ ఎక్స్పెక్ట్ చేస్తలే.
అసలు ఏమి చేయా. ఓ ప్రూఫ్ ఉందా పెళ్ళి చేసుకున్నా నేను?
పెళ్లి చేసుకున్నావు కదా.
ఇదేంది
వాట్
మళ్ళీ లేకపోతే యాక్టింగ్ లింగకు.
నాన్న
మామ అంటే డబుల్ గేమా?
ఒకవేళ అట్లా మాట్లాడితే ఇట్లా మాట్లాడుతా అంటున్నా. పెళ్లి చేసుకున్నావు అంటే ప్రూఫ్ ఏది?
అట్లా కాదురా,
అవు బ్రో, రెండు రాష్ట్రాల జనాలు చూస్తారు కదా నీ పెళ్ళి అయినట్టు.
దాన్ని మామ దాన్ని కొట్టినట్టు వీడికి రైట్స్ ఉన్నాయి కొట్టనీకి కాదు.
అరే పెళ్ళాం కావాలా నా మరదలా కొట్టిన ఏంది ఇప్పుడు?
ఇది సొల్దెంగడం అంటే. గాయస్ మీరు కూడా ఎవరైనా ఇలా మాట్లాడడం నేర్చుకోండి, జిందగీలో మొట్టవి పైకి
నిజం కొట్టదా?
అవు పెళ్ళి కాలే ఏం కాలే, పెళ్ళి అయింది, నేనే నా ఇష్టం, నేనేదో మాట్లాడతా.
రారు. నేనంటే నీకు ఎంత ఇష్టమా మామ?
అయిందని నాకు అసలు ఎవ్వరు ఇష్టం లేదు.
వీడికి నేనంటే ఇష్టం మామా.
ఇష్టము అందుకనే నిజంగా కక్కేసిండు ఇప్పుడు.
ఇప్పుడు ఏంది బాధ ఏంది ఇప్పుడు మళ్ళీ ఏంది వీడియో?
నన్ను పెళ్లి చేసుకో. నేను అలా కొట్టితే ఓకే భయపడి పారిపోయే రకాన్ని కాదు, నీ దగ్గరే ఉంటా నేను.
కొట్టించుకుంటుంది, గమ్మునుంటుంది, మూలకు గుస్తుంది, పర్లేదు. మాడపిల్ల అట్లేం కాదు.
నేను అంత శారీస్ ముఖం కానీ శారీస్ చేయక నేను అంత ఊకే కొట్ట ఆడపిల్లల్ని.
నా తెలుసురా. అవు గాయస్,
సరే సరే కొట్టాడులే, ప్రేమ చూసుకుంటాడు.
మంచిగా వచ్చినాము నువ్వు ఇంకా పన్నులు వేసు పన్ను 3 years ఎన్ని ఇయర్స్ చిమ్మని ఉంటుంది.
కానీ ఒకవైపు చాలా ఆనందంగా ఉంది మామ నాకు.
కానీ ఎందుకు కొట్టి నీకు అర్థమైందా? నీ మీద తప్పేస్తుంది, నిందేస్తుంది కాబట్టి నేను కొట్టిండు.
నేను మంత అయిపిస్తా మౌనిక.
నింద కాదు, ఆడోళ్ళు ఆడోళ్ళు బాగానే ఉంటారు రా.
నాకు అలవాట్లేదు.
మన మధ్యలో పోగానే ఏదో పెద్ద దుష్మనులు అన్నట్టు మాట్లాడి యాక్టింగ్ తెంగుతారు.
నమ్మకు కొందరు ఆడాళ్ళలోని ప్రేమలని నమ్మిన.
మనం పోగానే చెప్పవే నువ్వు ఏం వేసుకుంటావు నువ్వేం తింటావు వీళ్ళు మాట్లాడతారు. యాక్టింగ్ తెంగద్దు, ఉంటే సీదా బాట ఉండాలి.
వీడంతా సొల్లు తెగ్గుతున్నాడు కానీ వీడికి నా మీద ఉన్నది ఉంది.
ఇక అర్థమైంది, ఉంది ఉంది కాబట్టే కక్షతో కొట్టిండు.
గాయస్ నిజం చెప్పండి, వీడు అమ్మాయిని కొట్టడం పక్కన పెడితే
నాకు భవి మీద ఉంది కాబట్టి ప్రేమతో కొట్టిన. ఇప్పుడు ఏమంటావు?
అబా అబా
ఇట్లా సొల్లు తెంగడం నేర్చుకుంటే బాగుపడతాం మనం.
బ్రో పర్లేదు, నిజం బయటికి దక్కి ఇప్పటికైనా.
ఏయ్
మామ ఇంకే ఏం కాదు, రైట్స్ ఉన్నాయి ఇప్పుడు. ఇంకే
ఏయ్
ఏం తెగినా
పెళ్లి చేసుకున్న రైట్ చెప్పిన ఇంకేండు ఇంకేంది?
నువ్వు ఇవన్నీ చేయొద్దు.
కళ్ళజోడు
ఏ ఇరిగే ఉంది ఇది.
నా మొడ్డి ఉంది నీకు నాకు పెట్టి ఇప్పుడు ఇరగదగిన మొట్ట 3000 ఇది.
నీకు నాకు ఎంత పెట్టు?
పెట్టను.
అది ఎవరిది అడిగానా? అది నీదే.
మరి అరే నాదేనే మళ్ళీ నేను ఈయనతో అడుగుతున్నా, ఆర్గ్యుమెంట్
అడిగాను.
ఇది నీదా?
చేస్తున్నా మరి.
నాదనుకున్నారా?
అదంతా కాదురా, వచ్చి భవి తీసుకపో ఆ పిల్లని.
బా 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 బా.
మళ్ళీ నేను ఇంట్లోకి వెళ్ళి నెట్టేసి ఇంట్లో పెట్టాలి, మన ఇంట్లోనే ఉంది అది.
ఓయ్ తీసుకో ప్లీజ్ బ్రో, ప్లీజ్ బ్రో, వద్దు బ్రో, మాకు
వద్దు మళ్ళీ నాకు
సరే అరే నిన్ను ఎప్పుడు ఏం హెల్ప్ అడగలేదు.
ఆ పెంట వద్దు.
సరే అడిగిన చాలా సార్లు, కానీ ఇప్పుడు ఇంకో హెల్ప్ అడుగుతున్నా. దాన్ని బెంగళూరు పంపి.
అదేంటి
అవసరమా? అరే ఆగరా, ఫస్ట్ అది పిల్లకి ఫోన్ చేస్తా.
నేను దేవాలయం అయిపోయినా గడ్డం పెంచుకొని వద్దు. నేను
పెళ్లి చేసుకున్నావు, ఇదిగో ఇప్పుడు నువ్వు మంచి మాట్లాడేదానికో నిన్ను నేను పెళ్లి చేసుకుంటా.
నువ్వు చేసుకోవాలి.
సైకిల్ గలీజ్ మాట్లాడతా.
హలో భవి, ఒకసారి అజయ్తో మాట్లాడవా?
వద్దు వద్దు వద్దు.
ఏం మాట్లాడాలి లవడా, ఊకే అదే టాపిక్ తీస్తుంది.
మంచిగా మాట్లాడు.
ఏయ్ మీ హస్బెండ్
ఇగో
హస్బెండ్ లేదు గిస్బెండ్ లేదు.
మాట్లాడు.
అజ్జుతో మాట్లాడు,
దీని కాలుతుంది.
ఎట్లుంది? మంచిగా ఉందా? తీయగుందా?
అది అడగడానికి కాల్ చేశాను.
అదే అడగనికే కాదే, ఊకే నువ్వు ఆ పిల్ల గురించి ఎందుకు తీస్తున్నావు పండు గిండు అని.
నేను పండు గురించి ఏదైనా బ్యాడ్ మాట్లాడకపోతే నువ్వు కొట్టినావు.
ఏ బ్యాడ్ కాదు, అసలు పండు గురించి తీయకని చెప్పిన నీకు టాపిక్.
విను.
అసలు పండు అనే టాపిక్ మన ఇద్దరి మధ్యలో రావద్దని ముందే చెప్పిన. నువ్వు మళ్ళా పండు రిలేషన్ గిలేషన్ అంటే సైకిల్ వేస్తే అజ్జు అనేటోడు సైక్ గాడు, అర్థమవుతుందా?
అయితే అందరూ తీసినప్పుడు నేను
ఆగు ఫస్ట్ ఆ పిల్ల ఏం మాట్లాడు విను. మాట్లాడు భవి.
ఏం మాట్లాడాలి? సైకోడు ఇంకేం చెప్పాలి వాడికి?
ఓ పని చేయి, బస్ ఎక్కి బెంగళూరు దెంగే. బాయ్.
ఎక్కడికి?
బెంగళూరు దెంగ.
భవి ఏదో మాట్లాడుతాను చెప్పు, అడిగి
ఏం మాట్లాడుతుంది?
చెప్పు.
ఏం మాట్లాడాలి నేను? బస్ ఎక్కి అక్కడికి పో ఇక్కడికి పో నువ్వెందుకు చెప్తున్నావు?
ఆ పిల్ల నాకు వచ్చినప్పుడు ఏం, భవి ఆగి నీకు ఫోన్ చేస్తా. ఆ పిల్ల నాకు వచ్చినప్పుడు ఏం చెప్పింది, నీ గురించి ఒక మాట్లాడితేనే ఇప్పుడు నన్ను ఇలా కొట్టిండు, పెళ్ళి ఇన్ని రోజులు కూడా కాలేదు, ఫ్యూచర్లో నన్ను ఎలా కొడతాడు, నేను ఎలా ఉంటా, నేను ఉండను, వచ్చి తీసుకుపోను అని చెప్పింది.
తీసుకోపోవా? ఎవరు తీసుకోపో?
ఒరే ఏం రా ఎంత ఈగో ఉన్నారు, పెళ్లి చేసుకొని ఒక దెబ్బేసి ప్రేమ పుట్టదా నీకు?
నువ్వు పెళ్ళి అంతా చేసుకొని ఇంకేంది?
ప్రూఫ్ పెళ్ళైనట్టు.
గాయస్ నాకైతే సంబంధం లేదనమాట వీళ్ళ గురించి. నాకు ముందే చెప్తున్నా గాయస్, నేను నా ముక్కు చూపికు, నువ్వు వాడు మొహం చూపి, వాడు మొహం చూడదు గలీజు ఉంది. వస్తున్నావు లేదా ఫస్ట్ ఆ పిల్ల
ఏ ఏ
ముందు ఆ పిల్ల మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, వచ్చి తీసుకపో, ఒక ఆడపిల్ల తీసుకొని పో, వచ్చి తీసుకొని పో.
నిజంగా వెళ్ళిపో బ్రో ప్లీజ్. మళ్ళా మా ఓనర్ వాళ్ళు తిడతారు ఇంకో ఆడపిల్ల పెరిగిందనుకో.
గాయస్ నాకు సంబంధం లేదు.
మీరు మీ సీరియల్ యాక్టింగ్ అంతా ఆడ చూసుకోకండి.
సరే అంత అసలు లైట్ తీసుకో, అటు రారా. గాయస్ ఒక మాట చెప్పాలంటే నాకైతే ఒక నిమిషం చిడతలు ఆపుకోరా ఫస్ట్.
ఆ సౌండ్ నా మాట అప్పని చదివి చెప్తున్నా వాడికి గుంజుకుని మరీ.
గాయస్ నేను చెప్పాలంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే అజయ్ అలా కనిపిస్తున్నాడు అంతే, కానీ నన్ను చాలా ఇష్టపడుతున్నాడు. అవునా కాదా? ఇట్లా సొల్లేం కదా.
లౌడా యో లౌడా.
I love you. నేను చాలా రోజులైంది I love you చెప్పి నీకు. మమ్మ I love you. నన్ను ఏమైనా అంటే నువ్వు తట్టుకోలేవని తెలుసా మమ్మీ.
దాని తలకి కొంచెం పెద్దగా ఉంటుంది, దెబ్బ తగులుతుంది. నీదైతే గింతే ఉంది పిచక్కన.
నువ్వు కొట్టినా నేను వెళ్ళిపోను, నీకు తెలుసా?
పచక్కన ఇట్లా అంటే అది అప్పుడన్నా అయితే తలకాయ. ఏ నాకు పెళ్ళై పెళ్ళాముంది.
ఒక అగ్గివు ఇట్లా ఇట్లా మాట్లాడాలి.
ఎవరు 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 ఎవరు?
మేకది మేకది
పండు పండు.
పండు ఆ తాళి కట్టి నిజమైతే
సో గైస్ మీరు కామెంట్ చేయండి, వాడు చేసిందంతా పక్కన పెడితే నా మీద ప్రేమ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. అందు ప్లీజ్ భవీన్ అలా తిట్టకండి, పాపం కొట్టించుకుంది ఒక్కసారి వదిలేయండి. సరే ఏడవకలే, ఏం కాదు,
ఏం కాదులే, మీ పిల్ల మసలు తెచ్చుకోదాం పోయి.
ఆపేరా.
ఎట్లా గుద్దారా అని చూస్తాం.